వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు నః స్వయమేవ లక్ష్మీ శ్రీరంగరాజమహిషీ మధురైకటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృజ్జానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మాణిక్యవీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజులవాగ్విలాసాం మహేంద్రనీలద్యుతికోమలాంగీం మాతంగకన్యాం మనసా స్మరామి. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీపార్వతీశముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవగణపూజిత పాదపద్మావల్లీశనాథ మమ దేహి కరావలంబం. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకి నమస్కారం.
అవి కేవలం యాదృచ్ఛిక కైంకర్యము అంటారు. వాటి ప్రమేయం లేకుండా ఒకనాడు వాటంతట అవి మేము చేస్తున్నామని చెయ్యకుండా చేయగలవు. ఎలా అంటే అది కూడా శాస్త్రం ఎంత కరాఖండిగా చెప్పేసింది అంటే, స్కాంద పురాణంలో ఒక చోట అంటారు, ఒక పక్షి ఎగిరిందిట దేవాలయంలో. ఎగిరినప్పుడు పక్షి యొక్క రెక్కల కదలిక చేత అక్కడ ఉన్నటువంటి కొంత ధూళి విసిరివేయబడింది. అందుకని గుడిని తుడిచినటువంటి పుణ్యం ఆ పక్షి యొక్క ఖాతాలో వేశారు. ఇది ఎందువల్ల జరిగింది అంటే పక్షి అనుకోకుండా అటుగా రావడం వల్ల. అందువల్ల దానికి పిల్లి జన్మ వచ్చింది. తర్వాత ఆ పిల్లి విచిత్రంగా ఒక మహాశివభక్తుడింట్లో పుట్టింది. ఆయన అదొక విచిత్రమైన అలవాటు ఉన్నవాడు. ఆయన రోజు శివ పూజ చేసి ఈ పిల్లి మెళ్ళో రుద్రాక్షలు వేస్తే ఎలా ఉంటుందని ఓ 4 రుద్రాక్షల మాల కట్టి దాని మెళ్ళో వేశాడు. గత జన్మలో తను పక్షిగా పుట్టి రెక్కల చేత ఒక దేవాలయంలో ఉండేటటువంటి ధూళిని శుభ్రం చేసినటువంటి ఫలితము సంచితమై ఈ జన్మలో ఉపాధి ఎలా ఉన్నా రుద్రాక్షలు మెడలో వేసుకునేటటువంటి అదృష్టానికి నోచుకుంది. సరే, ఆ తర్వాత అలా జన్మ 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 దాటిందనుకోండి, దాటి అది ఎలా సాఫల్యాన్ని పొందింది చెప్తారు. కానీ ఒక్క మనుష్య జన్మలో మాత్రం భక్తి యొక్క గొప్పతనాన్ని మీరు ప్రయత్నపూర్వకంగా తెలుసుకోగలరు. అసలు భక్తి అంటే ఏమిటి, ఆ భక్తి ఉండవలసిన అవసరం ఏమిటి, ఎవరి ఎందుకు భక్తి?
భక్తి అంటే దేని గురించి మాట్లాడతాం? మిగిలినవి స్నేహం. భక్తి ఒక్క పరమేశ్వరునికి సంబంధించినదే భక్తి. భక్తి అని దేన్ని పిలుస్తారంటే ఎవరి పడితే వాళ్ళని పట్టుకుని వీరంటే నాకు చాలా భక్తి అండి అని అనకూడదు. భక్తి అంటే ఎవరి పట్ల మాట్లాడాలంటే ఏ వస్తువు పట్ల మీరు తెలిసి కాని తెలియక కాని ప్రేమపూర్వకంగా ప్రయత్నించడం చేత అది మీ జీవితాన్ని ఉద్ధరించడానికి మాత్రమే ఉపయోగపడుతుందో దానికి మాత్రమే భక్తి అని పేరు. అలా ఉద్ధరించగలిగిన వాడెవరో వారికి మాత్రమే స్వామి అని పేరు. అందుకే ప్రపంచంలో ఇద్దరికే స్వామి అని పిలుస్తారు. ఒకటి పరమేశ్వరుణ్ణి పిలుస్తారు స్వామి అని, రెండు సన్యాసిని పిలుస్తారు. పీఠాధిపతుల్ని వాళ్ళని స్వామివారు వస్తున్నారు, స్వామివారు వస్తున్నారు అంటారు. అంటే వారు వారితో ఏర్పడేటటువంటి పరిచయం చేత వారు ఏం కోరకూడదు, అది నియమం. ఏదో దొరగారితో పరిచయం అయిందనుకోండి, దొరగారి దగ్గర ఏమైనా కోరుకుందాం అని వారికి అపోహ కలిగితే వాడు పైకి స్వామి కానీ లోపల స్వామిత్వం లేదు, లేకపోతే ఆ కోరిక పుట్టకూడదు. ఒక్క భగవంతుడికి ఈ లక్షణం ఉంటుంది. భగవానుడు ఎన్నడూ కూడా మీరు నమస్కారం వెళ్ళి చేస్తే పొంగిపోయి వాడిని తల మీద పెట్టుకోవడం, ఒకడు తక్కువ ద్రవ్యం ఇచ్చాడనో లేకపోతే ఓ కొబ్బరికాయ ఇచ్చాడనో ఓ పువ్వే పట్టుకొచ్చాడనో ప్రదక్షిణం మాత్రమే చేశాడని వాడిని దూరంగా పెట్టడమో భగవానుడు చేయడు. అందుకే ఆయనకి వృషద్విచిత్ర తల్పయోర్ భుజంగమౌక్తికస్రజో గరిష్టరత్నలోష్టయో సుహృద్విపక్షపక్షయో తృణారవింద చక్షుషో మహి ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్మన కదా సదాశివం భజే అని పేరు. ఆయన అంత సమంగా ప్రవర్తిస్తాడు. ఆయనకి కావలసినది భక్తి అంతే. భక్తి అన్న భావనలో మీకు తొందరగా అర్థమయ్యేటట్టుగా చెప్పాలి అంటే, ఒక తండ్రి ఉన్నాడనుకోండి, తండ్రికి ఇద్దరు కుమారులు. ఒకటవ కుమారుడు లక్షాధికారి, రెండవ కుమారుడు కొంచెం మధ్యతరగతి వాడు. ఇద్దరు ఉగాది పండక్కి తల్లిదండ్రుల దర్శనం చేసుకోవడానికి వచ్చారు. పెద్దవాడు ఐశ్వర్యవంతుడు, అపారమైన ప్రేమ ఉంది తండ్రి అంటే, అందుకని ఒక మంచి పట్టుపుట్టం పట్టుకొచ్చాడు. రెండవ వాడికి అంతే ప్రేమ ఉంది, కానీ ఐశ్వర్యం అంత ఉన్నవాడు కాడు. ఒక నూలు పంచె పట్టుకొచ్చాడు. కానీ పట్టు పంచె పట్టుకొచ్చిన కుర్రవాడి మీద ఎక్కువ అభిమానాన్ని, నూలు పంచె పట్టుకొచ్చినటువంటి పిల్లవాడి మీద తక్కువ అభిమానాన్ని చూపించగలిగినటువంటి లక్షణం తండ్రిలో ఉంటుందా? ఉండదు. రెండింటిలో సమానత్వం చూస్తాడు. పైగా ఓ మాట అంటాడు తండ్రి, ఎందుకురా నువ్వు ఇవన్నీ, అవతల పిల్ల పెళ్లి పెట్టుకున్నావు వచ్చే నెలలో, అప్పుడు పెడితే సరిపోదు, మళ్ళీ ఎందుకు తెచ్చావు నాకు ఇది అంటాడు. అలా అనగలిగిన లక్షణం ఒక్క తండ్రికి ఉంటుంది. ఇలా అనగలిగిన లక్షణం పరమేశ్వరుడికి ఉంటుంది. వాడు ఏం తెచ్చాడని ఆయన చూడ్డు, వాడు వచ్చాడంతే చాలంటాడు. ఇప్పుడు భక్తి ఏమైంది? ఒక స్థితికి వెళ్ళేటప్పటికీ మీరు వెళ్ళారా లేదా కూడా ఆయనకు అనవసరం, ఇక్కడ మీరు పెట్టుకున్నారా లేదా ఆయనకు కావాలంతే. ఇది ఒక నిరంతరమైనటువంటి సంబంధం. ఈ సంబంధం ఎంత విచిత్రంగా ఉంటుందంటే అది లోపల పెంచుకోవాలి ఆ భక్తి అన్న భావాన్ని. భక్తి అన్న భావం పెంచుకోవడానికి ఏమండి, తండ్రి అంటే కనపడుతున్నాడు, తల్లి అంటే కనపడుతోంది, ఏదో భార్య అంటే కనపడుతోంది, మరి పరమేశ్వరుడు ఎదురుగుండా కనపడటం లేదు కదా. కనపడని వాడితో భక్తి భావం ఎలా పెట్టుకుంటాం అంటే శాస్త్రం అంది చాలా గమ్మత్తైన మాట మాట్లాడింది. ఆ పంఖా తిరుగుతోంది. ఎలా తిరుగుతోంది? పంఖా తనంత తాను తిరుగుతుందా? అందులోకి విద్యుత్తు ప్రసరిస్తే తిరుగుతోంది. కానీ ఆ విద్యుత్తుని నువ్వు కంటితో ఎప్పుడైనా చూసావా? చూడలేదుగా. చూడకపోయినా నువ్వు విద్యుత్తు యొక్క ప్రయోజనాన్ని అనుభవిస్తున్నావా లేదా? ఫ్యాన్ ఆగిపోతే అయ్యో ఫ్యాన్ ఆగిపోయిందండి అనరు, అబ్బా కరెంటు పోయిందండి అంటాడు. వీడు చూసాడా కరెంటు ఉందో పోయిందో, ఫ్యాన్ ఆగిపోవడమే కరెంటు పోవడం. ప్రయోజనం చేత తాను కంటితో చూడని విద్యుత్తు యొక్క ఆస్తిత్వమును అనుభవించి ఆనందించి మమకారమును పెంచుకున్నట్లే తన కంటితో తాను చూడకపోయినప్పటికీ లోపల పరమాత్మ ఉండబట్టి ఇది ఉన్నది, లోపల పరమాత్మ ఉండబట్టి ఆయన విభూతిగా ఈ ఐశ్వర్యం ఉన్నది అని గుర్తిరిగిన వాడెవడో వాడు భక్తి భావముతో ఉన్నవాడు. అటువంటి భక్తి నీకు ఏర్పడితే ఏమవుతుంది? వాడు పక్కన ఉండాలని కోరుకుంటావు. అంతే భక్తి అంటే. చాలా తేలిక మాటలలో చెప్పాలంటే అదే భక్తి. పిల్లవాడు పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తాడు. పరిగెత్తుకుంటూ ఇంటికి వస్తే అమ్మ అక్కడ టేబుల్ మీద అన్ని పెట్టింది. పెట్టి ఇంట్లో అమ్మమ్మ గారు ఉన్నారు. రే అదిగోరా టేబుల్ మీద మీ అమ్మ అన్ని పెట్టేసింది తినంటుంది. అంటే వాడు ఏడుపు మొదలెడతాడు. ఎందుకురా ఏడుపు, మీ అమ్మ అన్ని పెట్టింది కదా అంటే వాడికి అన్నం కాదు కావాల్సింది, అమ్మ కావాలి. మా అమ్మ ఏది, మా అమ్మ ఏదైనా ఏడుపు మొదలెడతాడు. మీ అమ్మ ఏదో బజార్ వెళ్ళింది రా వస్తుంది, ఏం మీ అమ్మని ఎత్తుకుపోతారా దొంగలు ఎవరైనా, తిను అంటే వాడు తినడు. వాడికి అమ్మ కావాలి, మా అమ్మ కావాలి, మా అమ్మ కావాలని ఏడుపు మొదలెడతాడు. ఆఖరికి అమ్మ వస్తుంది ఎక్కడి నుంచో. ఏరా తిని వెళ్ళిపోమన్నాను కదా స్కూల్ కంటే, వాడు ఏం వెడితే కదా నీ కోసం ఏడుస్తూ కూర్చున్నాడు అంటుంది అమ్మమ్మ. వాడికి అన్నమా అమ్మ ఏది ప్రయోజనం? అన్నమే ప్రయోజనం అయితే అమ్మ అక్కర్లేదు, అమ్మ లేకపోయినా అన్నం తిని వెళ్ళిపోతాడు. అమ్మ ఉండగా అమ్మని చూస్తూ అన్నం తినడం ప్రయోజనం. చిన్నతనంలో ఈ భక్తి మనకి తెలియకుండా ఏర్పడుతుందండి. ఎంత విచిత్రం అంటే ఇక్కడ పుడతాడు, ఆ తల్లి పట్ల మమకారం ఏర్పరచుకుంటాడు. అమ్మ కంఠం వినపడింది అనుకోండి గొప్ప తృప్తి వాడికి. మేనమామే వచ్చినవాడు ఎత్తుకుంటాడు. అమ్మ పాలు పొంగిపోతున్నాయని వంటింట్లో కడుతుంది. వీడు పెద్ద ఏడుపు మొదలెడతాడు అమ్మ వెళ్ళిపోయిన వైపు చూస్తాను. అమ్మ లోపల నుంచి అరుస్తుంటుంది, ఒరే నాన్న ఇక్కడే ఉన్నాను రా, వాడు మీ మామయ్య అక్కడ ఉండరా అక్కడ ఉండరా, వాడు ఎత్తుకున్నాడు రా అంటుంది. అయితే వీడు తృప్తిగా ఉంటాడా? వీడు ఉండడు. అమ్మ కంఠం అక్కడి నుంచి వినపడితే వీడికి తృప్తి ఉంటుంది ఏమిటి? తృప్తి ఉండదు. అమ్మ రావాలి ఎదురుగుండా. వచ్చి అమ్మ ఒళ్ళో పడుకోబెట్టుకుంది అనుకోండి, ఆ కాళ్ళు ఎత్తుతూ చేతులు ఎత్తుతూ అమ్మ వంక చూస్తూ ఆనందపడిపోతాడు అంతే. ఆ సాన్నిధ్యాన్ని కోరుకుంటాడు. ఇప్పుడు చెప్పండి, ఆ భావన నుంచి కృతకంగా మనం దూరం అయిపోతాం. దూరం అయిపోయి ఒక స్థితిలో అమ్మ ఒడిలో పడుకోవడమే ప్రయోజనం అంతే. అన్నం ప్రయోజనం కాదు, ఐశ్వర్యం ప్రయోజనం కాదు, బంధువులు ప్రయోజనం కాదు, అమ్మతో ఉండడమే ప్రయోజనం. అది విడివడుతుంది, తనంత తాను అన్న స్థితి ఏర్పడుతుంది. ఇలా సంసారంలో మగ్గునుడైపోయి భగవంతుడి నుంచి కూడా తాను ఆస్తిత్వాన్ని దూరం చేసుకుంటాడు. దూరం చేసుకుని ఇది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఈ భక్తి పార్ట్ టైం భక్తిలోకి వెళ్ళిపోతుంది. ఈ పార్ట్ టైం భక్తి అంటే మీకు ఒక్క మాటలో చెప్పాలంటే ఏదో ఉదయం అరగంటో పావు గంటో కేటాయిస్తాడు దానికోసం. పూజా మందిరంలోకి వెళ్ళి కాసేపు భగవంతుడి దగ్గర కూర్చుని స్వామి ఓ నమస్కారం, ఓ ధూపం, ఓ దీపం వేసేస్తాడు, వెళ్ళిపోతాడు. ఇంకా మళ్ళీ రేపు ఉదయం 7 గంటల వరకు ఆయనతో వీడికి, వీడితో ఆయనకి సంబంధం అక్కర్లేదు. కానీ ఆయన పెట్టుకుంటాడు పాపం, ఆయన పెట్టుకోకపోతే వీడు ఎక్కడ ఉంటాడు? వీడికి ఆయనతో సంబంధం ఉండదు. దీన్ని పార్ట్ టైం భక్తి అంటారు. నిజమైన భక్తి అంటే ఏ స్థితిలో ఉంటుందో తెలుసా అండి? మీ ఇంటికి చాలా ఆప్యాయమైన వాడు వచ్చాడు అనుకోండి, తమ్ముడు వచ్చాడు హైదరాబాద్ నుంచి, ఏం చేస్తారు? నిద్ర లేచిన దగ్గర నుంచి నీకు మీ తమ్ముడితోటే సంబంధం. ఆ ఎరా నిద్రలేచావా, ఏం పడుకున్నావే లే అంటారు. మొహం కడిగేసుకో, ఇద్దరం కలిసి కాఫీ తాగుదాం అంటారు. వాడు మొహం కడుక్కుంటాడు. స్నానం చేసేరా, సంధ్యావందనం చేసుకుందాం ఇద్దరం అంటారు. ఇద్దరు కలిసి సంధ్యావందనం చేస్తారు. వడ్డించేసేయి, నేను మా తమ్ముడు కలిసి భోజనం చేస్తాం అంటారు. ఆఫీస్కి వెళ్ళిపోతూ కూడా తమ్ముడిని ఏం విడిచిపెట్టరు. వచ్చేరా నాతో పాటు, ఏం చేస్తావు ఇంట్లో కూర్చుని, కాసేపు కూర్చొని వచ్చేద్దాం ఒక గంట ఆఫీసులో కూర్చుని అంటారు. ఇద్దరు కలిసి భోజనం చేస్తారు, ఇద్దరు కలిసి పడుకుంటారు. అలా భక్తి ఏ స్థితికి పెడుతుందో తెలుసా అండి? పూజ గదిలో చేసేటటువంటి భక్తి ఎల్కేజీ, మానసికమైన భక్తి పరిణి. అది ఎక్కడికి వెడుతుందంటే వీడు నిద్ర లేస్తూ స్వామికి నమస్కారంతో మొదలు పెడతాడు. భూమిని అయ్యో తన్నుతున్నానే అమ్మా, దిక్కు లేక నిన్ను తంతున్నానమ్మా అని అమ్మకి సాష్టాంగంతో మొదలు పెడతాడు. భూదేవితో పూజా మందిరంలోకి వెళ్ళి పూజ మొదలు పెడతాడు. అందుకే పూజ it's a great exercise. పూజకి అంతా ఏమిటో తెలుసండి, భక్తి ఆలంబన. అది లేకపోతే పూజ లేదు అసలు. అది ఎక్కడైనా లోపించింది అనుకోండి, ఇంకా దాన్ని యాంత్రికం అంటారంతే. ఇంకా అది చేసినా ఒకటే చేయకపోయినా ఒకటే అసలు యథార్థానికి. కానీ చెయ్యడం వల్ల ఏమిటి అంటే కొన్ని మార్కులు, ఏదో ఒకటి కొంతైనా చేశాడు కదరా అని. అసలు నిజానికి అందుకే పూజ అంటే 16 అంగాలు దానికి. మీరు ఎంత పూజ చేయండి షోడశోపచార పూజనే అంటారు. కాకుండా ఇంకో పూజ లేదు అసలు శాస్త్రంలో. మీరు ఎంత చేయండి 16 ఉపచారాలు. ఏమిటా 16 ఉపచారాలు అంటే మనకి శాస్త్రం ఎంత గమ్మత్తుగా పెట్టిందో తెలుసా అండి. అమ్మ కడుపులోకి ప్రవేశించడానికి ముందు తల్లిదండ్రులకు జరిగేటటువంటి వివాహ విధితో ప్రారంభించి వీడి శరీరం పడిపోయినప్పుడు చేసేటటువంటి అంత్యేష్టి సంస్కారంతో కలిపి 16 సంస్కారాలు. చంద్రుడికి 16 కళలు, పూజకి 16 అంగాలు. షోడశోపచార పూజ అని 16 చేస్తాం. ఎంత పూజ చేయండి 16. ఏమిటి అంటే ఒకటి ధ్యానం. మొదట ధ్యానం చేస్తారు. ఆ ధ్యానం అయిన తరువాత ఆవాహన, ఆవాహన అయిన తరువాత ఆసనం, ఆసనం అయిన తర్వాత అప్పుడు స్వామిని కూర్చోబెట్టి పాద్యం, పాద్యం అయిన తరువాత అర్ఘ్యం, అర్ఘ్యం అయిపోయిన తరువాత అప్పుడు స్వామికి స్నానం, స్నానం అయిన తరువాత వస్త్రం, వస్త్రం తరువాత ఆ మెడలో వేసేటటువంటి యజ్ఞోపవీతం. అక్కడికి 8. ఈ 8 అయిన తరువాత స్వామికి గంధం ఇవ్వడం, ఆ గంధం తర్వాత పుష్పార్చన, పుష్పార్చన తరువాత చేసేటటువంటిది ధూపం, ధూపం తర్వాత చేసేది దీపం, 12 అక్కడికి. ఆ తరువాత పెట్టేటటువంటిది నైవేద్యం, ఆ నైవేద్యం తర్వాత ఇచ్చేటటువంటిది తాంబూలం, తాంబూలం తర్వాత ఇచ్చేది నీరాజనం, నీరాజనం తర్వాత ఇచ్చేది మంత్రపుష్పం. ఈ మంత్రపుష్పం 16. ఈ 16 అంకె మీరు గుర్తుపెట్టుకోండి, జీవితంలో 16కి ఒక గొప్ప విలువ ఉంటుంది. ఎక్కడ చూడండి ఈ 16ని ముడేస్తారు మన వాళ్ళు. కానుక ఇచ్చారనుకోండి 116 ఇచ్చారంటారు. ఏంటి 116 ఏంటి, 100 ఇవ్వకూడదా? 16 చేరుస్తారు. 1116 ఇచ్చామండి అంటారు, పక్కన 16 చేరుస్తారు. అన్నింటికీ పక్కన 16 పెడుతూ ఉంటారు. ఈ 16కి అసలు రహస్యం పూజలో ఉపచారాలు 16. ఈ 16 చేస్తారు. ఈ 16ని మీరు సాగతీస్తే 3 గంటలు చేసుకోవచ్చు, టైం లేకపోతే 3 నిమిషాల్లో చేసేయచ్చు. కానీ ఈ 16 చెయ్యడంలో మీ భావన పాడవకూడదు. అంతే అంతే భక్తి. ఈ భక్తి 16లో ఎలా నడుస్తుందో మీకు తెలియనివి కావు, మీ అందరూ రోజు చేస్తున్న వాళ్లే. కానీ ఒక్కసారి దాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తాను. ఈ 16 జీవితంలో ఎలా నడుస్తుందో, పూజలో ఎలా నడుస్తుందో చూడండి. మొట్టమొదట చేసేది ధ్యానం. ఈ ధ్యానం అన్నది ఎందుకు చెయ్యాలి అసలు? ధ్యానం అంటే అంతటా వ్యాపించి ఉంటాడు పరమాత్మ. అంతటా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మని నిజానికి మీరు పూజ చెయ్యగలరా? అసలు పురుష సూక్తం అంది, సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం అంది. ఈ భువన భాండాలన్నీ ఎన్నున్నాయని నువ్వు చెప్తున్నావో దానికన్నా 10 అంగుళాల పై వరకు పరమాత్మ ఉన్నాడన్న. అంటే మీలో ఉన్నాడు, మీరు కూర్చున్న పూజా మందిరంలో ఉన్నాడు, ఆ గోడల్లో ఉన్నాడు, ఫోటోల్లో ఉన్నాడు, బయట ఉన్నాడు, లోపలున్నాడు, అంతర్బహిష్ఠిత సర్వం వ్యాప్య నారాయణ స్థిత, అంతటా ఉన్నాడు నారాయణుడు. అంతటా ఉన్న నారాయణుణ్ణి మీరు ఎలా ధ్యానం చేస్తారు? ఆయన ఏమైనా కంటికి కనపడతాడా? కనపడడు. ఎందుకని అంతటా ఉన్నవాడు. అలా అంటే మరి కంటికి కనపడకపోతే ఎలాగండి? మరి మా జీవితంలో మేము ఎప్పుడు చూస్తాం అసలు అని బెంగ పెట్టుకుంటారని ఋషులు అన్నారు. మళ్ళీ విచిత్రం చూడండి, ఈ మంత్రం 16వ మంత్రంలో చెప్పారు పురుష సూక్తంలో. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్య వర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్యదాస్తే అన్నారు. నీకు లోపల ఆర్తి ఉంటే వాడు నీ కట్టెదుట నువ్వు ఎలా పిలిస్తే అలా పలుకుతాడు అన్నారు. ఇక్కడ సంప్రదాయం వస్తుంది. ఒక్కొక్కరికి లక్ష్మీనారాయణుల పూజ చేసే అలవాటు ఉంటుంది, ఒక్కొక్కరికి పార్వతీ పరమేశ్వర పూజ చేసే అలవాటు ఉంటుంది. మీరు ఎలా పూజ చేశారు అన్నది కాదు, ఏదో ఒక పేరు పెట్టి పిలవాలి కనుక. వాడే మా అబ్బాయి, నేను ఒరే అబ్బాయి అంటాను, వాళ్ళ అమ్మ కన్నా అంటుంది, వాళ్ళ అమ్మమ్మ చిన్న అంటుంది. పలికేవాడు ఎవడి ముద్దు పేరు పెట్టి వాడు పిలుస్తాడు. ఎవడికి ఎంత ముద్దు వస్తే అన్ని పేర్లు వస్తాయి. అది విచిత్రం అసలు. ఎంత అనురాగం పెరిగితే అన్ని పేర్లు వస్తాయి. భీష్మాచార్యుల వారికి అనురాగం పెరిగితే సహస్రనామాలు వచ్చాయి. అంతే సహస్రమా, ఆయన పేర్లు 1000 అనేది అని అర్థం. మీకు ఎంత ప్రేమ ఉంటే ఎన్ని గుణాలు అనుభవిస్తే అన్ని పేర్లతో స్వామిని పిలుస్తారు. ఒక్కొక్కడు భార్యని పట్టుకుని 1000 పేర్లతో పిలుస్తారు. అలా పిలిచారంటే వాడికి భార్య యందు మమకారం ఎక్కువైపోతుందని గుర్తు. అందుకని అక్కడ స్వామిని ధ్యానం చేస్తారు. ఏదో స్వామి ఇదిగో నువ్వు ఈ రూపంలో నాకు కనపడవలసినది అని పిలుస్తారు. అది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా. లక్ష్మీనారాయణులుగా మీరు అర్చన చేశారనుకోండి, ఆ అమ్మవారిని పిలుస్తారు. అమ్మ శ్రీమన్నారాయణాభిగుణ, ఎప్పుడూ కూడా విడిచిపెట్టకుండా కలిసి ఉండేటటువంటి స్వభావంతో ఉండేటటువంటి అమ్మ, నిత్యానపాయనీం నిరవద్యాం దేవదేవ దివ్య మహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్య శరణ్యాం అనన్య శరణ శరణమహం ప్రపద్యే అని లక్ష్మీ అష్టోత్తరంలో పిలుస్తున్నారు కదా, అలా పిలుస్తారు. పిలిచి ఆ పక్కన శ్రీమన్నారాయణుణ్ణి పిలుస్తారు. స్వామి నువ్వు ఎలా ఉంటావయ్యా? మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. పట్టు పీతాంబరం కట్టుకుని ఆ శంఖ చక్ర గదా పద్మాలతో అందరూ చూడ్డానికి మురిసిపోయేటట్టుగా పుండరీకాక్షుడవై విశాలమైన నేత్రములతో మెరిసిపోతున్నటువంటి బంగారం లాంటి మా అమ్మతో నీలమేఘ ఛాయతో కలిసి నాకు దర్శనమివ్వవలసినది అని ధ్యానం చేస్తారు. ధ్యానం మీరు సరిగ్గా చేశారా, ఇక్కడికి వస్తాడు పరమాత్మ ముందు.
ఇక్కడ కనపడాలి ధ్యాన శ్లోకం చెప్పగానే. అందుకు ధ్యానం. ఈ ధ్యానం చెయ్యగానే కనపడినటువంటి పరమాత్మకి ఆవాహనం చేస్తారు రెండోసారి. ఇది ఉపచారాల్లో రెండోది అవుతుంది. అంటే మీరు ఎలా ఊహిస్తున్నారో అలా అక్కడ కనపడతారు. అంటే మీరు ఎలా గుర్తుపడతారు? మీకు ఒక అలవాటు ఉంటుంది. ధ్యానం అంటే ఇక్కడ ముద్రపడుంది. మా ఇంటికి వచ్చారు, తలుపు కొట్టారు. తలుపు కొడితే ఎవరు అన్నాను లోపల కూర్చుని. నేనండి అన్నారు దొరగారు. దొరగారి కంఠము చేత దొరగారి ఆకృతి నాకు ఇక్కడ ముద్ర. ఆ కంఠం వినపడగానే ఆ దొరగార్రా అంది అని గబగబా లేచి తలుపులు తీసి రండి దొరగారు అంటాం. ఎలా అన్నావు? ఇది ఇక్కడుంది ముద్ర. ఆ కంఠాన్ని బట్టి నువ్వు దొరగారి యొక్క మూర్తిని ఇక్కడ దర్శనం చేస్తావు. లేకపోతే బయట ఉన్న మూర్తి నీకు ఇక్కడ ఎలా కనపడతారు? ఆ ధ్యానం చేత ఆ స్వామి వచ్చారు, నేను పిలిస్తే వాడు రాకుండా ఉంటాడా? ఇది పూనిక, వాడు వచ్చాడు అని ఆవాహనం చేస్తారు. స్వామి రండి అని వెంటనే వచ్చిన వారికి మీ ఎందు ప్రీతి ఉంటే మీరు ఏం చేస్తారు? మీకు ప్రీతి లేదనుకోండి, తలుపు కొద్దిగా తీసి ముఖం ఒక్కటి కొంగలా బయట పెట్టి కొంచెం సేపు ఆగిరండి అని మాట్లాడి తలుపు వేసేస్తారు. మీకు ప్రీతి ఉంది అని గుర్తేమిటి? ఆ రండి రండి అని తలుపు తీస్తారు. అందుకని స్వామికి ధ్యానం చేశారు కనుక ఆవాహన చేస్తారు. స్వామి రండి మా ఇంట్లోకి అని. ఎక్కడికి పిలుస్తారు? పూజా మందిరంలోకి పిలవాలి. పిలిచి మూడవ ఉపచారం ఏం చేస్తారు? స్వామి కూర్చోండి అంటారు. మీ ఇంటికి వచ్చినటువంటి అతిథి పట్ల మీకు ప్రీతి ఉంటే ఆసనం సమర్పిస్తారు. అందుకని ఆసనం సమర్పయామి. మీరు ఆయనకి ఆసనం ఏమిస్తారు? అందుకని శాస్త్రం ఏం చేసిందంటే జ్ఞానంతో పూజ కనుక అన్నింటికీ పుష్పాన్ని చెప్పేయండి. నిజంగా రోజు సింహాసనం తయారు చేయించుకుని ఇంటికి పట్టుకొచ్చి ఆ సింహాసనం అక్కడ వేస్తుంటామా? ఎక్కడేస్తాం? అందుకని రోజు సింహాసనార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షత అంటే క్షతం అంటే విరిగిపోవడం, అక్షత అంటే విరిగిపోనిది. అందుకని విరిగిపోని బియ్యాన్ని తీసుకొస్తారు అక్షతలు వేయించుకోవడానికి. విరిగిపోయిన బియ్యాన్ని, నూకలైపోయిన బియ్యాన్ని అక్షతలుగా వాడకూడదు. తెలియక చాలా మంది పెళ్లిళ్లలో కూడా ఈ అక్షతలు కలపడం అనేది తెలియని వాళ్ళకి అప్పచెప్తూ ఉంటారు. అక్షతలు కలపండి అంటే వాళ్ళు పట్టుకు పిసికేస్తూ ఉంటారు ఆ బియ్యాన్ని పసుపేసేసి, ఆ విరిగిపోతాయి బియ్యం. అలా విరిగిపోయిన బియ్యం ఆ అక్షతలు వేసేటటువంటి మహాత్ముడి అరిచేతిలోకి పడ్డాయనుకోండి, వాడి తపోశక్తి అందులో ప్రవేశిస్తుంది. ఎందుచేత అంటే వాడు లోపల సంకల్పం చేస్తాడు, వీళ్ళు దీర్ఘాయుష్మంతులై ఉండాలి అని కోరాడనుకోండి మనస్సులో, వాడు సంతతము భగవానుణ్ణి ఆరాధిస్తాడు కనుక వాడు చేసినటువంటి కోరిక అందులోకి వస్తుంది. అందుకని బియ్యాన్ని పసుపుతో కలిపితే అక్షతమవుతుందని, వాడి కోరిన కోరిక అందులోకి వస్తుంది. అది మూర్ధన్య స్థానం మీద పడుతుంది. ఇక్కడ పడితే ఇక్కడ సహస్రారమునందు పరమేశ్వరుడు ఉంటాడు, దాని ద్వారా అనుగ్రహం లోపలికెడుతుంది. ఇక్కడ ఏదైనా గండం ఉంటే ఆ గండాన్ని తొలగించి నిలబెడుతుంది అది ఆయన తపోశక్తి చేత. అందుకని క్షతము కాని బియ్యం వాడాలి, నడుము విరగని బియ్యాన్ని పసుపుతో కలపాలి. ఆ కలపడం ఒక ఆర్ట్ పూర్వం. అందుకే అక్షతలు వేయించుకుంటే దాన్ని తొక్కకూడదు, అలా తొక్కితే మళ్ళీ అపచారం అయిపోతుంది. ఆయన తపోశక్తి అందులోకి వచ్చింది, అందుకని దాన్ని చాలా జాగ్రత్తగా తుడిచి పక్కన పెట్టేస్తారు. అందుకని అక్షతలు వేయించుకోవడం, అక్షతనే అన్నింటికీ వాడడం వెనకాతల ఉన్న రహస్యం అది. యాజ్ఞవల్క మహర్షిని ఒకసారి పిలిచారు యజ్ఞం చేయడానికి. రోజు ఒకళ్ళని పంపిస్తూ ఉండేవారు. ఒక రోజున యాజ్ఞవల్క మహర్షిని పంపించారు జనక మహారాజు గారి దగ్గర యజ్ఞం చేయడానికి. ఆయన వెళ్లి యజ్ఞం చేసేసి యజ్ఞం అంతా అయిపోయిన తర్వాత యజమానికి అక్షతలు వెయ్యాలి. దూర్వాసో మహర్షి వచ్చారు ఆ రోజున.
రానంటే దూర్వాస మహర్షి కోపం. యజ్ఞం పూర్తయిపోతుంది, యాజ్ఞవల్కుడు ఆ రోజున పట్టుకుని అక్షతలు పట్టుకొచ్చి వెయ్యాలి. సమయం అయిపోతోంది. యాజ్ఞవల్కడి వంటి మహానుభావుడు నడిచొస్తాడు అక్షతలు పట్టుకుని. అందుకని జనక మహారాజు గారు చూస్తున్నారు. దూర్వాసుడు అన్నాడు, నదీ తీరానికి ఎడదాం రా అన్నాడు. రానంటే శపిస్తాడు. అందుకని భయం వేసి దూర్వాస మహర్షితో కలిసి వెళ్ళిపోయారు. యాజ్ఞవల్క మహర్షి వచ్చి నిలబడ్డారు అక్షతలు చేతిలో పట్టుకుని. సమయం అయిపోయింది. కొందరికి ఇది ఒక దుష్టాలవాటు ఉంటుంది. పెళ్లిళ్లలో అక్షతలు ఇచ్చి వెయ్యండి అంటే ఇలా ఇలా నలుపుతూ ఉంటారు. అక్షతను అలా నలపకూడదు. వాడు అలా అక్షతల్ని నలిపాడు అంటే వాడికి అసలు అక్షతలు వేసే అర్హత వాడికి లేదని గుర్తు. అక్షత చేతికిస్తే అలాగే పట్టుకోవాలి. అట్లా పట్టుకుని నిలబడ్డారు యాజ్ఞవల్క మహర్షి. నిలబడితే సమయం అయిపోయింది, రాలేదు. అక్కడ ఉండిపోయాడు నదీ తీరంలో జనకుడు. ఉండిపోతే ఈయన చేతిలో తలుచుకుని ఈయనకి సమస్తము కూడా మీ ఇల్లు బంగారంతో కనకంతో సువర్ణంతో వర్ధిల్లి సుఖవంతంగా ఉండాలి అని మనస్సులో ఆ యజ్ఞము చేత వీళ్ళిల్లు పాడి పంటలతో బంగారంతో సుఖ సంపత్తులతో హాయిగా ఉండాలని సంకల్పం చేసి ఆ అక్షతలు తీసి రాజు కూర్చునే ఆసనం కనుక రాజుకు బదులు సింహాసనం మీద అక్షతలు వేసి వెళ్ళిపోయాడు. ఆయన ఇలా వేశారంతే, సింహాసనం బంగారం అయిపోయింది. ఆ అక్షతలే జనక మహారాజు గారి మూర్ధన్య స్థానం నందు పడుంటే ఏ స్థితిని పొంది ఉండేవారు. అందుకని అక్షతకి ఆ శక్తి ఉంది, పువ్వుకి ఆ శక్తి ఉంది. అందుకని పూజలో ఏం లేకపోయినా పరిహాసం ఎక్కువైపోయింది ఈ రోజుల్లో. తెలియనితనం ఎక్కువ, తెలిసినతనం తక్కువ. ప్రతిదానికి వంకరటి.